ఏపీలో మరో నగరానికి రింగ్ రోడ్ నిర్మించబోతున్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం, దాని చుట్టుపక్కల గ్రామాలను కలుపుతూ త్వరలో ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణానికి ప్రతిపాదనలు రెడీ అవుతున్నాయి. ఈ మేరకు మంత్రి నారాయణ కీలక ప్రకటన చేశారు. రాజమహేంద్రవరం మున్సిపల్ కార్యాలయంలో అధికారులతో సమీక్ష నిర్వహించిన నారాయణ వివరాలు తెలిపారు. ఇక రాజమహేంద్రవరం, దాని చుట్టుపక్కల ప్రాంతాలను కలుపుతూ త్వరలో రింగ్ రోడ్ నిర్మాణం చేపడతామని తెలిపారు. ఇక మధురపూడి, రాజానగరం, దివాస్ చెరువు, సంపత్ నగర్, కడియం మీదుగా ఈ రింగ్ రోడ్ నిర్మాణం జరుగుతుంది. ఇక ఈ రింగ్ రోడ్ నిర్మాణానికి ఇప్పటికే కేంద్ర ఉపరితల రవాణా శాఖ అనుమతులు మంజూరు చేసింది. దాదాపు 1000 కోట్లతో 25 కిలోమీటర్ల నుంచి 30 కిలోమీటర్ల మేర రింగ్ రోడ్ నిర్మాణం జరుగుతుందని నారాయణ వివరించారు. ఇక రాజానగరం నుంచి వేమగిరి వరకు రోడ్డు నిర్మాణం చేపడతారు. ఇక దీనికోసం 400 నుంచి 500 ఎకరాల భూసేకరణ చేయాల్సి ఉంటుంది. రోడ్డు నిర్మాణం, భూసేకరణ వ్యయం పూర్తిగా కేంద్రమే భరిస్తుందని సమాచారం. ఇక ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వంపై ఎలాంటి భారం పడదని ఈ మేరకు కేంద్రం ఉత్తర్వులు విడుదల చేసిందని తెలుస్తుంది. ఇక రాజమండ్రికి రింగ్ రోడ్ వస్తే ఆ ప్రాంతం అభివృద్ధి శరవేగంగా జరుగుతుందని అంచనా వేస్తున్నారు. అంతేకాదు, గోదావరి పుష్కరాలను దృష్టిలో ఉంచుకొని రాజమండ్రిలో పలు అభివృద్ధి పనులు కూడా ఇప్పటికే మొదలుపెట్టారు.